హస్తరేఖలు అంటే ధనరేఖ గురించి అడగాలనుకుంటారు.
ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు డబ్బుకి ఇబ్బంది, లోటు ఉండదు.
హ్మ్.
అవసరానికి ఎప్పుడు కావాల్సి అప్పుడు డబ్బులు ఎవరో ఒకరు అడ్జస్ట్మెంట్ చేస్తారు.
హ్మ్.
మనం ఆ పిల్లని చూసింది కూడా ఈ రేఖ ఉంది.
హ్మ్.
అయితే మన దగ్గర బాగా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలంటే ఈ స్థానంలో అంటే వేలు కింద అయిన రేఖ లేకుండా ఒకటే ఈ రేఖ ఉందనుకోండి, ఉంటే వానికి ఎప్పటికి కూడా ఇబ్బంది ఉండదు, లోటు ఉండదు.
హ్మ్.
వాడు ఏమైనా అవసరాలు 1 లక్ష కానీ 50,000 కానీ 10,000 కానీ ఎన్ని కానీ అతనికి ఎవరొకరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంట్లో కానీ అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి. డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ అంటే అవసరానికి డబ్బులు వస్తాయి, వెళ్ళిపోతాయి.
నమస్కారం, welcome to Nakshathraa Jyothishyalayam YouTube channel. So మనతో పాటు మన గురువు గారు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఆయనతో నాకు కొన్ని చాలా డౌట్స్ ఉన్నాయి ఈ ఆత్మల గురించి, నెగిటివ్ ఎనర్జీస్ గురించి. సో వాటితో పాటు మిగతా డౌట్స్ అన్నీ కూడా క్లియర్ చేసుకుందాం. నమస్తే గురువు గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం మేడం. బాగున్నాను.
<laughs> మీ ఆత్మలన్నీ ఏమంటున్నాయి?
ఏమంటే మా చుట్టే తిరుగుతున్నాయి.
గురుగారు, ఫస్ట్ హస్తరేఖలు అంటే ప్రతి ఒక్కళ్ళు ఏం అడగాలనుకుంటారంటే ధనరేఖ గురించి అడగాలనుకుంటారు.
అవును
ప్రతి ఒక్కళ్ళకి దాని మీదనే ఉంటుంది. అసలు నాకు ధనరేఖ ఉందా లేదా, అసలు నాకు డబ్బులు వస్తాయా రావా, డబ్బులు ఉన్న డబ్బులు ఉంటాయా పోతాయా, ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ మనం ఆ రేఖ గురించి డిస్కస్ చేసుకుందాం.
అవును,
అసలు ధనరేఖ ఎక్కడ ఉంటుంది?
చెప్పండి. ఫస్ట్ ఇక్కడ జీవిత రేఖ అంటాం దీన్ని.
ఓకే.
ఇది దీని తర్వాత దీనికి టచ్ అప్ కూడా బుద్ధి రేఖ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ధనరేఖను రెండు రకాలుగా చూసుకోవాలి. ఒకటి ఇక్కడ శనికెళ్ళి కంకణ రేఖల వరకు ఉంటుంది, ఇది ధనరేఖ.
హ్మ్. హ్మ్.
ఈ రేఖ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకు డబ్బుకి ఇబ్బంది, లోటు ఉండదు.
హ్మ్.
అవసరానికి ఎప్పుడు కావాల్సి అప్పుడు డబ్బులు ఎవరో ఒకరు అడ్జస్ట్మెంట్ చేస్తారు.
హ్మ్.
మనం ఆ పిల్లని చూసింది కూడా ఈ రేఖ ఉంది చేతిలో, మీరు కూడా చూసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఈ రేఖ ఉన్న వాళ్ళకు చిన్నప్పటి నుంచి డబ్బులకు కొదువు ఉండదు.
హ్మ్. హ్మ్.
అయితే మన దగ్గర బాగా డబ్బులు బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలంటే ఇక్కడ ఇది ఉంగరం వేలు అంటాము, అనామిక అంటాము, దీన్ని సూర్యస్థానం అంటాము.
హ్మ్.
ఈ సూర్య పర్వతం మీద కూడా ఇలా ఒక రేఖ ఉండాలి.
హ్మ్.
ఇక్కడ కింది వరకు రేఖ ఉంటేనేమో కోట్లు సంపాదిస్తారు, కోట్లు కోట్లు అంటే చిన్నప్పటి నుంచే కోటేశ్వరుని ఇంట్లో పుడతాడు వాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ సూర్యరేఖ నుంచి ఒక రేఖ కింది కంకరేఖల దాకా, ఈ శనివేలు నుంచి ఒక భాగ్యరేఖ కంకరేఖల దాకా ఉంటే ఇలాంటి వ్యక్తి కోటేశ్వరుని ఇంట్లో కొడుకో కూతురు అయి పుడతారు.
హ్మ్. హ్మ్.
మగపిల్లలకైతే కుడి చేయి చూసుకోవాలి, లేడీస్కి అయితే ఎడమ చేయి చూసుకోవాలి.
హ్మ్.
అయితే అటు కాకుండా అందరికీ మామూలుగా ఏమైందంటే ఇది ఉండదు, ఉండకుండా ఇక్కడనే స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అయితే ఈ సూర్యస్థానంలో అంటే ఉంగరం వేలు కింద అయిన రేఖ లేకుండా ఒకటే ఈ భాగ్యరేఖ ఉందనుకోండి, ఉంటే వానికి ఎప్పటికి కూడా తిండికి ఇబ్బంది ఉండదు, లోటు ఉండదు.
హ్మ్. హ్మ్.
వాడు ఏమైనా అవసరాలు 1,00,000 కానీ 50,000 కానీ 10,000 కానీ ఎన్ని కానీ అతనికి ఎవరొకరు ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ ఇంట్లో కానీ అడ్జస్ట్మెంట్ అవుతుంటాయి. డబ్బు కొదవ రాదు, బ్యాంక్ బ్యాలెన్స్ మటుకు ఉండదు. అంటే అవసరానికి డబ్బులు వస్తాయి, వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఇక్కడ ఒక ఇట్లా ఒక రేఖ వచ్చింది అనుకోండి, మెల్లగా అతనికి ఇట్లా అంటే ఇక్కడ బుద్ధి ఇంకోటి హృదయ రేఖ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ హృదయ రేఖ ఉంటుంది. ఈ హృదయ రేఖ కింద టచ్ అయిన ఒక రేఖ భాగ్యరేఖ ఏది సూర్యస్థానం కింద ఒక రేఖ ఉంటే ఇతనికి డబ్బు బ్యాంక్ బ్యాలెన్స్ నిలబడుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే సంపాదించిన డబ్బులు ఉంచుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఉంచుకొని ఇట్లా 2-3 రేఖలు ఇట్లా ఉంటే బాగా పేరు ప్రతిష్టలు వస్తాయి, డబ్బు బాగా సంపాదిస్తాడు. ఇక్కడగిన ఇట్లా 2-3 రేఖలు ఉంటే ఈ హృదయ రేఖ పైన శని స్థానం కింద దీన్ని మధ్యవేలు అంటాము. దీని కింద అయినా 1 2 3 4 రేఖలు కింద ఉండి ఈ భాగ్యరేఖ దగ్గర ఉంటే అన్ని బిజినెస్లు చేస్తాడు వాడు.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఒక రేఖ ఉంటే ఒక బిజినెస్, ఎన్ని రేఖలు ఉంటే అన్ని బిజినెస్లు. అంటే ఓ వ్యాపారం ఉండొచ్చు, జాబ్ ఉండొచ్చు, మితికియడం కానీ వేరే వ్యాపారం చేయడం 2-3 రకాలుగా డబ్బులు వస్తాయి.
హ్మ్.
ఇలా రేఖలు ఉన్న వానికి బాగా డబ్బులు సంపాదిస్తాడు. ఈ రేఖతో పాటు ఈ అనామిక కింద కూడా రేఖలు ఎన్ని ఉంటే అంత మంచిది. 3 4 ఉంటే కూడా బాగా సంపాదిస్తాడు.
హ్మ్.
ఇలా త్రిభుజం ఉంటే హెవీగా ఉంటుంది డబ్బు. అది ఇలా ఎవరికైతే బ్రాడ్గా ఉంటుందో వాళ్ళు మటుకు కరోడ్పతి అవుతాడు. ఇలా ఉండాలి.
హ్మ్.
ఉన్నాడు కోటీశ్వరుడు అవుతాడు, వద్దన్న డబ్బులు ఉంటాయి, అన్ని సౌకర్యాలు.
ఒకవేళ కట్స్ కట్స్‌గా వస్తే?
కట్టుకట్లు వస్తే డిస్టర్బెన్స్ అంటే ఏజీ
హ్మ్. హ్మ్. ఓకే.
ఇట్లా ఇట్లా ఉంటుంది. కొందరికి ఇది ఉండదు.
హ్మ్.
ఇట్లా కట్లు కట్లు ఉంటే కనీసం 30-35 సంవత్సరాలు దాటాలి మన దగ్గర డబ్బు బ్యాలెన్స్ ఉండాలంటే, బ్యాంక్ బ్యాలెన్స్ సంపాదాలంటే.
హుహు. హ్మ్.
ఇట్లా కట్లు కట్లు గీతలు గీతలు ఉంటే డబ్బు బాగుండదు. అలానే ఇట్లా అయితే కూడా గుర్తింపు రాదు.
హుహు.
అట్లా అన్నట్టు డబ్బు రేఖ ఉంటే భాగ్యరేఖ అంటే దీని అంటాము. ఈ భాగ్యరేఖ ఇట్లా బ్రాడ్గా ఉండాలి.
హ్మ్.
కొందరికి ఇక్కడ ఉండదు, కొందరికి ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది భాగ్యరేఖ.
హ్మ్.
స్టార్ట్ అయితే ఇది ఈ ఇక్కడ నుంచి ఇక్కడ 100 సంవత్సరాలు ఇట్లా.
హుహు. హ్మ్.
ఈ రేఖ ఇక్కడ నుంచి 0 ఉంటే ఇక్కడ 100 సంవత్సరాలు, ఈ ఇక్కడ హృదయ రేఖ 0 ఉంటే ఇక్కడ 100 సంవత్సరాలు, ఇది కూడా ఇక్కడ 0 నుంచి ఇక్కడ 100 సంవత్సరాలు, ఇది కూడా ఇక్కడ నుంచి బుద్ధిరేఖ కూడా ఇక్కడ 100 సంవత్సరాలు.
హ్మ్. హ్మ్.
ఇట్లా చూసుకోవాలి. భాగ్యరేఖ కూడా ఇక్కడ 1 నుంచి ఇక్కడ 100 ఇయర్స్ ఇట్లా లెక్కేసుకోవాలి.
హ్మ్.
అయితే ఇక్కడ మధ్యలోకి వచ్చిందంటే ఈడికి వచ్చి ఇక్కడ కింద లేకుండా ఇక్కడ ఏంది ఈ బొటన వేలుకు సూటిగా ఇక్కడ నుంచి భాగ్యరేఖ స్టార్ట్ అయితే వీనికి 28 సంవత్సరాల నుంచి డబ్బు స్టార్ట్ అవుతుంది. అప్పటిదాకా డబ్బు లేకుండా ఊరికేనే ఉంటాడు.
హ్మ్.
చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో తిండికి కూడా ఉండదు.
హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న డబ్బు లేనోడు, డబ్బు లేనోళ్ళు ఇంట్లో పుడతాడు వీడు.
హ్మ్.
వీనికి చిన్నప్పుడు ఇక భాగ్యరేఖ ఉండదు, ఈడ ఎలాంటి రేఖలు ఉండవు, ఈడ కూడా ఏ రేఖ ఉండదు.
ఇలా ఉంటుంది. ఇలా ఉంటే ఈ భాగ్యరేఖ ఇది మంచిదే.
హ్మ్.
పుట్టినప్పుడు ఇక్కడ రేఖ కింది దాకా కంకణ రేఖల వరకు లేదు కాబట్టి
హ్మ్.
వీళ్ళ అమ్మ నాన్న దగ్గర తిండి కూడా ఉండదు.
హ్మ్.
అంటే చిన్నప్పుడు మేము కష్టాలు పడ్డాం, మాకు తిండి కూడా లేదంటారు.
హ్మ్.
ఇలాంటి రేఖ ఉన్నోడు చిన్నప్పుడు డబ్బులు ఉండవు. అదే ఇది ఈ డిస్టెన్స్ని బట్టి ఏజ్ వచ్చినాక ఇతనికి 20, ఇక్కడ వస్తే 28 సంవత్సరాలు, ఇక్కడ వస్తే 30 సంవత్సరాలు. అంటే ఇదేమో 28 సంవత్సరాలు, ఇక్కడ స్టార్ట్ అయితే 30 సంవత్సరాలు, ఇక్కడ కొద్దిగా అంటే ఈ బుద్ధిరేఖ కింద కొద్దిగా ఇక్కడ స్టార్ట్ అయితే 30 సంవత్సరాలు, బుద్ధిరేఖ కాకుండా కరెక్టు ఈ శనివేలు నుంచి ఈ బుద్ధిరేఖను టచ్ అయితే ఈ భాగ్యరేఖ 35 సంవత్సరాలు.
హ్మ్. హుహు.
అంటే ఆ 35 సంవత్సరాలు వచ్చినాకనే మనకి జాబ్ దొరుకుతుంది.
హ్మ్.
అంటే అప్పటిదాకా వాడు తిండికే పనిచేస్తాడు, మన దగ్గర ఒక్క రూపాయి ఉండదు. ఇలా భాగ్యరేఖ లేకుండా ఎవరైనా రోజు కోట్లు సంపాదిస్తున్నా కానీ ఉదయం వస్తే సాయంత్రం వెళ్ళిపోతుంది.
ఆహా!
కొందరికి పెత్తాలి సార్ ఇండ్ల పెద్ద మనుషులు ఏం చేస్తారు, మా కొడుకు చూస్తాడు అంతా మావాడే చేస్తాడు అని.
హ్మ్.
అట్లా నేను ఒక క్యాండిడేట్ని చూసిన, మహబూబ్నగర్కి వెళ్ళి వచ్చిన దగ్గరికి వస్తే వాని చేతిలో ఈ రేఖనే లేదు, భాగ్యరేఖ.
హ్మ్. హ్మ్.
ఆ రేఖ లేదు. ఇక్కడ కూడా సూర్యస్థానం ఎలాంటి రేఖలు లేవు.
హ్మ్.
వాని చేతి చూసి నేను చెప్పడం జరిగింది, అసలు నీ దగ్గర డబ్బులే ఉండవు, అసలు నువ్వు నీ దగ్గర ఏముండవు అని చెప్పా. చెప్తే అట్టేటా సార్, మా ఇంట్లో మొత్తం నేనే మెయింటైన్ చేసేది, మా ఇంట్లో సంసారం అంతా నేనే చూస్తా, లక్షలు లక్షలు మెయింటైన్ చేస్తాను అన్నాడు. అంటే ఇప్పుడు నీ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉందా అన్న,
హ్మ్.
1,00,000 రూపాయలు ఉందా అన్నాడు. అని అయిపోయినాయి సార్ అన్నాడు. ఎందుకన్నా? మరి 4 బళ్ళు చచ్చిపోయినాయి సార్ అన్నాడు.
హ్మ్.
4 బళ్ళు అమ్మితే ఎన్ని వస్తాయి అన్న? 1,00,000 రూపాయలు వస్తాయి అన్నాడు. మరి ఈ లక్ష ఏమైతాయి అంటే ఈ లక్ష తీస్తే దానికి సరిపోతాయి అన్నాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏమైంది ఇదా అన్న? అంటే నువ్వు మెయింటైన్ చేస్తున్నదికి ఆ బళ్ళు చచ్చిపోయినాయి.
హ్మ్.
నీ అకౌంట్లో మా దగ్గర భాగ్యరేఖ లేనప్పుడు, ఎలాంటిది లేనప్పుడు మన బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టుకుంటే కూడా డబ్బు మన దగ్గర ఉండదు, వెళ్ళిపోతుంది అంతే, ఉండదు.
ఏదో ఒక ఖర్చొచ్చేస్తది. హ్మ్. హ్మ్.
ఇక్కడ చేతిలో రేఖ ఉండాలి కంపల్సరీ, రేఖ లేదు మన దగ్గర డబ్బులు తాగు కానీ అట్లా డబ్బులు వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఈ రేఖలు కూడా 9 నెలలకు ఒకసారి వస్తుంటాయి, 9 మంత్స్కి ఒకసారి.
హ్మ్. హ్మ్.
అయితే ఎవరికైనా సరే ఈ రేఖ ఎంత బ్రాడ్గా ఉంటే అంత మంచిది. ఈ ఒక్క రేఖనే ఉంటే డబ్బు ఉండదు, జస్ట్ తిండికి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఇంకో రేఖ ఉండాలి సపోర్ట్.
హ్మ్.
అసలు ఇది ధనరేఖ, ఇది భాగ్యరేఖ. అంటే ఇదేమో తిండిని కల్పిస్తుంది, సౌకర్యాలు ఇస్తుంది, ఇదేమో డబ్బులు ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండు రేఖలు ఉన్నవాడు బాగా డబ్బు సంపాదిస్తాడు.
ఓకే.